idtv మన ఉనికి మన వాణి.
ఈరోజు ముఖ్యంగా ఆటో డ్రైవర్ అన్న జీవితం ఎట్లుంటుంది, ఈ కాంగ్రెస్ పాలన వచ్చినాక 22 నెలల్లో వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంట అని చెప్పి అంటే మేము ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మేము ఒక ఆటోలో ప్రయాణించినాం. సబితమ్మ గారు, ఎక్స్ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఒక ఆటోలో, సత్యవతి రాథోడ్ గారు ప్రయాణించడం జరిగింది. ముఖ్యంగా ఆటో వాళ్ళ సమస్యలు వింటే కన్నీటి కాదండి. ఎందుకంటే అంతకుముందు ఏదైతే వాళ్ళు రోజుకు 800 1000 రూపాయలు సంపాదించేదో ఇప్పుడు ఒక 300-400 రూపాయలకే పరిమితం అవుతారు. చాలామంది కిరాయి ఆటోలు నడుపుకుంటున్నారు, వాళ్ళ జీవితాలన్నీ ఛిద్రమైపోయినాయి. 161 మంది చనిపోతే కనీసం పరామర్శించడానికి రవాణా శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఈ రోజు వరకు వాళ్ళతోటి చర్చలు జరపలేరు. వాళ్లకు నష్టపరిహారము భరోసా అనేది ఏది ఇయ్యలేరు. ఇంతకుముందు మేము అసెంబ్లీ నడిచేటప్పుడు, అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు నడిచేటప్పుడు కూడా ఆటో డ్రైవర్లకు అండగా మేము ఒకరోజు నిరసన వ్యక్తం చేసినాం. ఆ 161 కుటుంబాలను పరామర్శించమంటని చెప్పి లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఒక 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలంటే అని కూడా అడగడం జరిగింది. అయినా ఈరోజు వరకు వాళ్ళకు నెలకి ఇస్తామన్న ఒక 1000 రూపాయలు కూడా ఇయ్యలేని దౌర్భాగ్య గవర్నమెంట్ కాంగ్రెస్ నడుపుతున్నది. మళ్ళీ వాళ్ళు పైనకేం చేయమంటారు అంటే వాళ్ళు అంతా మంచిగానే ఉన్నారు, వాళ్ళు ఎక్కడ కూడా ఏం జరుగుతలేదంట అని చెప్పి ఉట్టినన్న దబాయిస్తున్నారు. ఎవరన్నా ఆటో డ్రైవర్ ఎవరన్నా అడిగితే వాళ్ళపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వాళ్ళ ఆటోలు సీజ్ చేపిస్తున్నారు. ఉన్న చాలాన్లు మాఫీ చేస్తాము అది అంటే అని చెప్పారు. ఆ చాలాన్లు పాత ఎట్లనే ఉన్నాయి, కొత్త చాలాన్లు కూడా చేస్తారు. అంటే జీవనాధారం నడుపుకోలేక వాళ్ళు వేరే పని లేక, అంటే వేరే పనులు కూడా హైదరాబాద్లో వేరే ఏం లేవు. ఎందుకంటే మొత్తం రియల్ ఎస్టేట్ అంతా కుప్పకూలిపోయింది. ఏదైతే ఇంతకుముందు ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుండో అది కూడా కుప్పకూలిపోయింది రేవంత్ రెడ్డి పుణ్యమా అని. అంటే రాను రాను వీళ్ళ జీవితాల్లో మొత్తం వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. 22 నెలలనే ఇంతమంది చనిపోయారు, ఇంకా 3 సంవత్సరాలు మేము ఎట్లా బతకాలంటని చెప్పి ఆటో డ్రైవర్ ఏడుస్తున్నారంటే అందరూ ప్రజలు గమనిస్తున్నారు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వాళ్లకు చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పాలంటే మాగంటి సునీతమ్మను కారు గుర్తుకు ఓటేసి గెలిపియాలి. అప్పుడే రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది, కాంగ్రెస్ గవర్నమెంట్కు బుద్ధి వస్తుంది. ఆటో డ్రైవర్లకు అండగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరము రావడం జరిగింది. ప్రజలు కూడా ఆటో డ్రైవర్లకు మద్దతుగా సపోర్ట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకు రండి. ఎందుకంటే గవర్నమెంట్ పరిస్థితులు చూస్తే వేరే తీరున్నాయి. ఇంకా 3 సంవత్సరాలు ఈ గవర్నమెంట్లో బతకాలనా అనే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే వాళ్ళ కుటుంబాలకు మనం అందరం అండగా ఉండాలి. మనమందరము సాధ్యమైనంత వరకు ఆటో డ్రైవర్లకు అండగా వండుకుంటూ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుకుంటూ వాళ్ళ గురించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసే వరకు, వాళ్ళకి ఇస్తానన్న 1000 రూపాయలు ఇచ్చే వరకు మనం ఆటో డ్రైవర్ల తరపున పోరాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి.